హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏం జరుగుతుంది అంటే, అమ్మ వాళ్ళు కొత్త ఇల్లు తీసుకున్నారు కదా, సో ఇంకా ఇక్కడ వచ్చేసి ప్యూరిఫైయర్ అయితే పెట్టిస్తున్నారనమాట. ప్యూరిఫైయర్ ఏంటి అంటే లైక్ అక్కడ హార్డ్ వాటర్ ఎక్కువగా ఉంటుంది. సో ప్రతిసారి వెళ్ళి మంచి అంటే ఇప్పుడు మనకి టెన్ రూపీస్కి అట్లా క్యాన్లో వాటర్ దొరుకుతాయి కదా, ట్వంటీ లీటర్స్వి, అవి తీసుకొని రావాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. తమ్మునికి ఒక పక్కన ఆఫీస్, ఇంకా దాని తర్వాత వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా డాడీ వెళ్ళలేరు, చాలా దూరం ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి అండ్ ఫాస్ట్గా కూడా అంటే కుకింగ్కి ఇవే వాటర్ యూజ్ చేయాలి, అంటే మంచినీళ్ళే యూజ్ చేయాలి. దట్టు ఇంకా తాగడానికి అంత మంచినీళ్ళే కాబట్టి ఎన్ని బాటిల్స్ తెచ్చినా సరిపోవు. ఇంకా పాత ఇంట్లో అంటే రెంటెడ్ ఇంట్లో అంటే ఏంటి అంటే అక్కడ దగ్గరగానే ఉండేది. సో అలా మేనేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. అనవసరంగా రెంటెడ్ ఇళ్ళల్లో ఇవంతా పెట్టించుకోవడం ఎందుకు అన్నట్లు. అండ్ అక్కడ బోర్ వాటర్ అయినా కూడా కొంచెం బాగానే ఉండేవన్నమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం ఎక్కువ హార్డ్ ఉంటున్నాయి వాటరు, అందుకని చెప్పేసి ఇంకా ఇలా ఆక్వాగార్డ్ అయితే ఫిక్స్ చేపించారు. సో కంపెనీ అయితే నాకు ఐడియా లేదు కానీ అప్డేటెడ్ వర్షనే అనమాట. సో అదైతే ఫిక్స్ చేపిస్తూ ఉన్నారనమాట. అయితే నా కోసం వీడియో అయితే రికార్డ్ చేసి పంపించారు. ఈవెన్ ఫుల్ వీడియోలో అలానే షార్ట్ వీడియో కూడా పంపించారనమాట. ఈ వీడియో నేను ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే లైక్ వాళ్ళంతా ప్రేమతో ఈ వీడియో రికార్డ్ చేసి పంపించారు కదా, సో ఉంటుంది నాకు కూడా గుర్తుగా ఉంటుంది అన్నట్లు నేనైతే ఇందులో షేర్ చేస్తూ ఉన్నాను. లైక్ ఏంటి అంటే యూట్యూబ్ సక్సెస్ అవుతుందా కాదా అన్న విషయం పక్కన పెడితే నా ఫ్యామిలీ నాకు చేస్తున్న సపోర్ట్ చూస్తే మాత్రం ప్రతిరోజు వీడియో అయితే చేయాలనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, అనవసరంగా చేస్తున్నానా ఏంటి, లైక్ తెలుసు కదా యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, ఇంకా వ్లాగింగ్ చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. లైక్ ప్రతి చోటికి ట్రైపోడ్ తీసుకెళ్ళి పెట్టి ఇప్పుడు చేస్తున్న దానికి ఫలితం ఉంటే చేస్తున్నారంటే అదొక రకము, కానీ ఎప్పుడు వస్తుందో తెలీదు, వస్తుందో రాదో కూడా తెలీదు, అయినా కూడా చేస్తున్నారు అంటే అది ఇంట్లో వాళ్ళ ఎంకరేజ్ అనమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఇంతకుముందు జాబ్ చేసేదాన్ని, అప్పుడైతే ఫుల్ బిజీగా ఉండేదాన్ని. ఇంకా లైక్ ఏంటి అంటే అంత టైం అంతా తెలిసేది కాదు. ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కరమే, ఇప్పుడు హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి ఉంటారు, దాని తర్వాత ఒక్కరమే కూర్చొని ఉండాలంటే ఇంట్లో పనైనా ఎంత చేస్తాం చెప్పండి. సో ఒక్కరుగా కూర్చొని ఉంటే లైక్ చాలా బోరింగ్గా ఉంటుంది కదా, పిక్చర్స్ అయినా మ్యూజిక్ అయినా ఎంత వింటాము. సో ఒక టైంపాస్ లాగా ఉంటుందని స్టార్ట్ అయితే చేశాను అనమాట. సో అప్ నేను ఎప్పుడు స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నా ఫ్యామిలీ సపోర్ట్ అయితే నాకైతే ఫుల్గా ఉంటుంది. ప్రతి చిన్న క్లిప్స్ అనమాట, లైక్ నాకేమైనా యూజ్ అవుతాయేమో అని పంపిస్తూ ఉంటారు. సో అవి నాకు యూజ్ అవునా కాకపోయినా నేనైతే మాత్రం దాన్ని ఎలానో అలా ఎడిట్ చేసి అయితే పెడుతూ ఉంటాను. యూజ్ అవుతుందా కాదా అన్న విషయం పక్కన పెడితే వాళ్ళు చేస్తున్న సపోర్ట్ మాత్రం అసలు చెప్పనవసరమే లేదు, అంత సపోర్ట్ అయితే చేస్తూ ఉన్నారు. సో అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నా రొటీన్ vlog. సో ఏంటి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పూరి ఇంకా శనగపిండి చట్నీ ఉందన్నమాట. దోశలో వేసాను కదా అది ఉంది, అలానే కొబ్బరి చట్నీ కూడా ఉంది. సో పూరి చేసేద్దాము. అండ్ లంచ్ బాక్స్లోకి వచ్చేసి బీరకాయ టమాటో కర్రీ అయితే చేశాను. సో బీరకాయ టమాటో కర్రీ రికార్డ్ చేశాను, కానీ అదంతా మొత్తం లైక్ ఏంటంటే షార్ట్ కాకుండా ఫుల్ వీడియో కాకుండా అడ్డదిడ్డంగా రికార్డ్ అయిందనమాట. నేను చెక్ చేసుకోలేదు, రేషియో అన్నది ఎలా ఉంది అన్నది చెక్ చేసుకోలేదు అనమాట. సెట్ చేయడం తప్పుగా సెట్ చేశానేమో, కెమెరా మొత్తం అసలు ఎంత అడ్జస్ట్ చేసి పెడదామన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది వీడియో చూడడానికి. ఇప్పుడు పెట్టేస్తే ఏం కాదు, కానీ చూడడానికి మీకైనా ఇబ్బందిగా ఉంటుంది కదా. వీడియో నీట్గా ఉంటేనే చూడాలనిపిస్తుంది ఎవరికైనా అంతే. ఇప్పుడు ఏదైనా మనం వీడియో చేస్తున్నాము అంటే ఆ వీడియోలో క్లారిటీ ఉంటే చూస్తారనమాట. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా బీరకాయ టమాటో కర్రీ చేశాను. కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేయను అనమాట. ఎక్కువగా యూజ్ చేసే పౌడర్ అయితే కొబ్బరి, వెల్లుల్లి, ధనియాల పొడి. ఈ పౌడరు నేను కర్రీస్లో వేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా లైక్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్కి బదులుగా ఈ పౌడర్ వేసి ట్రై చేయండి. ఒకవేళ కొబ్బరి ఇష్టం లేదు అంటే కనుక కాజు రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. దానికి రీప్లేస్మెంట్గా మనము కాజు వేసేసుకున్నా సరిపోతుంది అది. ఇంక ఇక్కడ పూరీలు అయితే తిక్కేస్తూ ఉన్నాను. పూరీ పిండి అయితే అయిపోతూ ఉందన్నమాట. ఇంకా లైక్ హైదరాబాద్కి వెళ్తే అప్పుడు ఇంకా మళ్ళీ ఒక టూ కిలోస్ అన్నా తెచ్చుకోవాలి. లాస్ట్ టైము డాడీ తాడిపత్రి నుంచి తీసుకొని వచ్చారు. వన్ కిలో పైనే ఉందన్నమాట. ఇంతకుముందు ఆల్రెడీ ఉండే, దాంతోపాటు మళ్ళీ వన్ కిలో దాకా తీసుకొని వచ్చారు. ఇంకా అయిపోతూ ఉందన్నమాట. వీటితో చేసిన పూరీలు అయితే టేస్ట్ బాగుంటుంది. అండ్ క లైక్ ఏంటంటే టెక్స్చర్ కూడా బాగుంటుంది. మనం లైక్ బయట తింటూ ఉంటాం చూడండి, సేమ్ అలానే ఉంటుంది. మైదా పిండి అదంతా చేస్తే ఏంటంటే బాగానే ఉంటుంది, కానీ లైక్ అంత మంచిది కాదు కదా. పూరి పిండి కూడా ఆల్మోస్ట్ మైదా పిండికి ఈక్వలే, కానీ మైదా పిండి అంటే ఇంకా జా ఎక్కువగా మనకి ఇదైపోయి ఉంటుంది, రిఫైన్ అయిపోయి ఉంటుంది కదా. సో అది అంత హెల్త్కి కూడా మంచిది కాదంటారు. అండ్ గోధుమ పిండితో చేసే పూరీలు మా ఇంట్లో ఎవరు తినరనమాట. అది ఆయిలీగా అనిపిస్తుంది. ఎంత లైక్ ఆయిల్ కాకుండా కాల్చినా కూడా కాసేపటికి అది మెత్తగా అయిపోయి పిండి పిండిలాగా అనిపించడము అలా ఉంటుందని చెప్పేసి ఇంట్లో ఎక్కువగా ప్రిఫర్ అయితే చేయము. ఒకటి పూరీ పిండి, లేదంటే మైదా పిండిలో కొంచెం గోధుమ పిండి ఎక్కువ లేకోకుండా. అండ్ పూరీలు కూడా కాలుస్తూ ఉన్నప్పుడు ఆయిల్ లేకోకుండా పిండిని అద్ది తిక్కుతామన్నమాట. సారీ, తిక్కేటప్పుడు, కాలుస్తూ ఉన్నప్పుడు అన్నాను కదా, సో తిక్కేటప్పుడు ఆయిల్ లేకోకుండా పిండితోనే తిక్కేస్తామన్నమాట. ఆయిల్తో తిక్కేసినా కూడా ఇంట్లో ఎవరు తినరు, అందుకని చెప్పేసి ఇట్లా పిండితోనే తిక్కేసుకొని పూరీలు అయితే చేసుకుంటాము. నేను పూరీ లైక్ ప్రెషర్ ఇదంతా ఏం యూజ్ చేయను, ఎంతమంది ఉన్నా కూడా పూరీలు తిక్కేసుకుంటాం అనమాట. తిక్కిన పూరీలు అంటే కొంచెం టైం పడుతుంది, బట్ ఏంటంటే కొంచెం ఎర్లీగా లేచి చేసుకుంటే సరిపోతుంది కదా. పూరీ ప్రెషర్ అదంతా ఎలక్ట్రిక్ టైప్ది కదా, లైక్ నార్మల్ది ఓకే, మనం జస్ట్ ప్రెస్ చేసి దాంట్లో అయినా కూడా మనకి టైం పడుతుంది. అదే మనము ఇప్పుడు హా రోటీ మేకర్ ఉంటుంది చూడండి, రోటీ మేకర్, అందులో అయితే అది ఎలక్ట్రిక్ది కాబట్టి ఎలక్ట్రిక్తో అంత యూజ్ చేయడం కూడా మంచిది కాదు కాబట్టి మేమైతే పూరీలు ఇట్లా తిక్కేసుకొని కాల్ చేసుకుంటాం అనమాట. సో వేడి వేడిగా పూరీలు, అందులోకి శనగపిండి చట్నీ ఎంతమందికి ఇష్టం అన్నది అయితే నాకు కామెంట్ చేయండి. మా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా పూరి, శనగపిండి చట్నీ, ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా లంచ్ బాక్స్లోకి చెప్పాను కదా, చపాతీ, బీరకాయ, టమాటో కర్రీ. ఇక్కడ వచ్చేసి రైస్ అంతా నేనైతే ఆరబెట్టాను. ఏమైంది అంటే మొన్న నైట్ వర్షం అయితే పడింది. అయితే బెడ్రూమ్లో కిటికీ ఉంటుందన్నమాట. నేనేం చేశానంటే పవర్ పోయిందని చెప్పేసి ఈ చిన్న బెడ్రూమ్ దగ్గర కూర్చొని ఉన్నాను. ఇక్కడ జాలి ఓపెన్గానే ఉంది, అయితే వాటర్ అంతా ఏం రాలేదు. సో ఒకసారి వెళ్ళి చెక్ చేశాను కానీ వాటర్ అంతా పడలేదన్నమాట. ఇంకా కరెంట్ పోవడం వల్ల నేను అక్కడే కూర్చొని పోయి చూసుకోలేదు. సో జాలీలోంచి వాటర్ వచ్చేసి బెడ్ మీద, దాని తర్వాత ఇంకా కింద అంతా వచ్చేసాయి. అయితే నేను రైస్ ప్యాకెట్స్ ఆ బెడ్రూమ్లో కార్నర్కి అయితే పెట్టుంటాను. కింద ఏదైనా చపాతీ పీట పాతది ఉంటే అది వేసేసి దాని మీద అయితే పెడుతూ ఉంటాను అనమాట. సో అక్కడ రేషన్ బియ్యము అలానే మంచి బియ్యం కూడా పెట్టుంటే, మంచి బియ్యం ప్యాకెట్ వచ్చేసి అన్నిటికంటే కింద అనమాట, చపాతీ చేసే అది ఉంటుంది కదా, సో దాని మీద పెట్టుంటి. కొంచెం వాటర్ ఏమైనా వా చెక్ చేస్తే వాటర్ అంతా ఏం లేవు, కానీ కొంచెం డౌట్ వచ్చేసి మళ్ళీ స్మెల్ వస్తాయి కదా అలానే ఉంచేస్తే అని ఇంకా మొత్తం తీసేసి అక్కడంతా క్లీన్ చేసేసి ఆరిన తర్వాత అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా మంచి బియ్యం మొత్తం ఆరేసాను అనమాట. కాస కాస్త ఇట్లా ఆరబెట్టి పెడితే లైక్ ఏదైనా స్మెల్ చెమ్మ అదంతా పడితే పోతుందని చెప్పేసి అలా అయితే పెట్టేసుకున్నాను. సో ఒక one one and half day అయితే పెట్టేసి ఇంకా మళ్ళీ డబ్బాలో వేసేసుకుంటాను. సో ఇంకా బియ్యం అయితే అయిపోయాయి, తెచ్చుకోవాలన్నమాట. డీమార్ట్కి వెళ్తాను, రైస్ తీసుకురావడానికి మాత్రం డీమార్ట్కి వెళ్తాను. పూణేలో ఏంటి అంటే కింద ఇప్పుడు మన సైడ్ అయితే కర్నూలు సోనా మసూరి రైస్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా. పూణేలో ఫస్ట్లో అసలు అర్థమయ్యేది కాదనమాట, డిఫరెంట్ రైస్ ఉంటుంది. ఫస్ట్లో ఒకసారి తీసుకొని వస్తే అస్సలు రైస్ బాగాలేకుండే. ఇంకా అప్పుడు ఒకసారి కోలం అని ఒక రైస్ తీసుకొని వచ్చాము, అది కూడా మాకు ఎందుకో నచ్చలేదు. ఇంకా దాని తర్వాత ఏం చేసామంటే ఒక ఫైవ్ కిలో వాడా కోలం అయితే తీసుకొని వచ్చి చూసామన్నమాట. సో అప్పుడైతే చాలా అంటే చాలా నచ్చింది రైస్. ఇంకా అప్పటి నుంచి వాడా కోలమే తీసుకొని వస్తాము. అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ కిలో అలా ఉంటుందన్నమాట. మధ్యలో అయితే ఒక సెవెంటీ ఎయిటీ రూపీస్ కూడా అయ్యి ఉండే. అప్పుడు హైదరాబాద్లోనే ఉన్నాం కాబట్టి సోనా మసూరి రైస్ అయితే యూజ్ చేసేవాళ్ళం, కర్నూలు సోనా మసూరి. ఇంకా మళ్ళీ ఇక్కడ పూణేకి వచ్చిన తర్వాత వాడాకోలం అనమాట, ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అట్లా కిలో ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంటుందో ఎంత రేటు అనేది ఐడియా లేదు, ఎప్పటికైనా డీమార్ట్ వెళ్తే మీతో అయితే షేర్ చేస్తాను. సో ఎవరైనా మన పూణేలో ఉన్న తెలుగు వాళ్ళు రైస్ కోసం చూస్తూ ఉంటే, మంచి రైస్ కోసం చూస్తూ ఉంటే, అంటే పూణేలో కొనాలి అనుకున్న వాళ్ళైతే వాడాకోలం రైస్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి డిఫరెన్స్ అనేది అసలు తెలియదు అనమాట. ఇక్కడ వాళ్ళు ఏంటంటే కింద రైస్ అంత ప్రిఫరెన్స్ ఇచ్చి తినరు కాబట్టి ఏదో ఒక రైస్ అయితే తీసుకొని వస్తూ ఉంటారు. సో అది ఇంకా సో అట్లా రైస్ అంతా ఆరబెట్టాను. దాని తర్వాత బెడ్షీట్ అవన్నీ మిషన్కి వేసి ఉంటే ఇంకా అవంతా ఆరేసాను అనమాట. కంఫర్టర్ ఇదంతా ఆరేసాను. బయట అయితే ఫుల్ వర్షం మోడం కమ్ముకొని చిన్నగా వర్షం వర్షం అంతా పడుతూ ఉంది అనమాట. సో ఇంకా ఆ బట్టలు అదే కంఫర్టర్ ఇవంతా ఆరేసి వచ్చేసి ఫస్ట్ అయితే లంచ్ చేసేసాను. లంచ్ చేసేసామనుకోండి ఇంకా మళ్ళీ వర్క్స్ అన్నీ చేసుకోవచ్చు కదా. ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా మనం టైం టు టైం తినడం బె అంటే మంచిదన్నమాట. సో నేనైతే అలానే చేస్తాను. మార్నింగ్ ఎన్ని వర్క్స్ ఉన్నా, ఆఫ్టర్నూన్ ఎన్ని వర్క్స్ ఉన్నా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఏదైనా ఉంటే అది తినేసి దాని తర్వాత వర్క్స్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే చాలా రోజులైందనమాట. మార్నింగ్ ఏమో ఇల్లు పై పైన ఊడ్చేసాను. సో అంటే మార్నింగ్ లేవగానే ఈ మధ్య కొంచెం తొందరగా లేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు ఇంకా టైం ఉంటుంది కదా లంచ్ బాక్స్ ఇదంతా ప్రిపేర్ చేయడానికి, అప్పుడు ఊడ్చేస్తున్నాను. ఇంతకుముందు ఏంటంటే లంచ్ అదంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకునేదాన్ని కాబట్టి లైక్ అంటే డస్ట్ అనేది అంత కనిపించేది కాదు. ఈ మధ్య మార్నింగే చేస్తున్నాను కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా ప్రిపేర్ చేసేసరికి మళ్ళీ డస్ట్ లాగా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ లైక్ దివాన్ కాట్ అదంతా తీసేసి కొంచెం ఊడుద్దాం అన్నట్లు అలానే ఇంకా ఇండ్లు లైక్ ఊడ్చేటప్పుడే నేను మొత్తం జాలీలు అదంతా తీసేస్తాను అనమాట. ఎక్కడెక్కడ కనిపిస్తే అక్కడంతా తీసేస్తాను. ఇంకా మంత్కి ఒకసారి డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు అయితే చెప్పనవసరమే లేదు, ప్రతి చిన్న చిన్న పాయింట్ చూసి చూసి క్లీనింగ్ అయితే చేస్తాను. ఎంత చేసినా లాభం ఏం లేదులేండి, ఎందుకంటే ఇంటి ముందర మనకి మట్టి రోడ్డు కాబట్టి డస్ట్ అయితే వస్తూనే ఉంటుంది. సో ఇంకా ఇండ్లు ఊడ్చేసి దాని తర్వాత తుడిచేసేసిన తర్వాత రెస్ట్ అయితే తీసుకున్నాను. అంత లోపల నదీం అయితే వచ్చారనమాట. ఇంకా వెదర్ కూల్గా ఉంటే పూణేలో ఫస్ట్ వడాపావ్, ప్యాటీస్ ఇవే ఎక్కువగా తింటారు కదా. సో ఇంకా మేమైతే బయటికి వెళ్ళి వేడి వేడిగా ప్యాటీస్ ఇంటి దగ్గర దరేకర్ వడేవాలా అని అయితే ఉంటుంది. దరేకర్ అన్నది ఇక్కడ ఫేమస్ అనమాట. ఇంతకుముందు అయితే ఎస్కే వడేవాలే, అలానే ఇంకొకటి జోషి అనే వడే వడేవాలే, వీళ్ళవైతే ఎక్కువ ఫేమస్గా బ్రాంచెస్ అయితే ఉండేవి. ఈ మధ్య చాలా అంటే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతి గల్లీలో ఒక ఫోర్ టు ఫైవ్ వడాపావ్ వాళ్ళు ఉంటూ ఉంటారు. సో ఇంకా ఎవరు అంత లైక్ పర్టికులర్ బ్రాంచెస్కి వెళ్ళి బ్రాండ్ నేమ్ చూసి తింటారు చెప్పండి? ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తప్ప ఇంకెవరు అంత ట్రై చేయరు కదా. సో దాని క్రేజ్ అయితే తగ్గిపోయిందనమాట. ఇంకా మేమైతే మంచిగా ఒకటి బ్రెడ్ ప్యాటీస్ ఒక్కటే తిన్నాము. మళ్ళీ నైట్ డిన్నర్ చేయాలి కాబట్టి ఒకటి లైక్ ప్యాటీస్ తినేసేసి ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ ప్యాటీస్ తిన్నాం కదా, హెవీగా ఏం తినాలనిపించక ఇక్కడ వచ్చేసి నేనైతే paneer paratha అయితే చేస్తూ ఉన్నాను. నా ఫేవరెట్ అనమాట paneer paratha, ఇంకా అలానే గోబీ పరాటా. మనకి ఫుల్ గోబీ ఉంటుంది కదా, సో ఆ పరాటా అయితే నాకు చాలా ఫేమస్, నాకు చాలా ఇష్టం అనమాట. సారీ, నాకు అస్సలు నచ్చని పరాటా వచ్చేసి ఆలు పరాటా. ఎందుకో నాకు ఆలు పరాటా అంత నచ్చదు. చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. నేనైతే ఎక్కువగా పన్నీర్ కానీ గోబీ ఇంకా ముల్లంగి ఇవన్నీ కాదు అంటే కనుక మిక్స్ పరాటా తింటానన్నమాట. సో అందులో కూడా ఆలు వేయొద్దని అయితే చెప్తూ ఉంటాను. నాకు ఆలు అంత నచ్చదు పరాటాలో. సో ఇంటికి వస్తూనే పరాటా మిక్స్ అయితే రెడీ చేసేసాను. లైక్ ఓన్లీ ప మన పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్ని గ్రేట్ చేసేసి అందులో ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి. ఎప్పుడైనా కానీ పరాటాలో ఎక్కువ కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో కొత్తిమీర, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం చాట్ మసాలా, ఇంకా లైట్గా గరం మసాలా వేసేసి స్టఫింగ్ అయితే రెడీ చేసుకోవాలి. రెడీ చేసేసుకొని ఇంకా పిండి ఉందన్నమాట, పూరి పిండి ఉంది. సో నేను మళ్ళీ పిండి అంతా ఏం తడపలేదు, అదే పిండిలో పెట్టేసి అయితే చేస్తూ ఉన్నాను. గోధుమ పిండిలో చేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఇట్లా పూరి పిండి కానీ మైదా పిండిలో చేసుకున్నా కూడా పరాటాలు అయితే చాలా బాగుంటాయి. చాలా లైట్గా, అంటే బటర్ వేసి చేసుకుంటే ఎంత హెవీ అయిపోతుందిలే, కానీ బటర్ వేసుకోకుండా నార్మల్గా లైట్గా ఆయిల్ కానీ గీ వేసుకొని కాల్చేసుకొని పెరుగులో తింటే సూపర్గా ఉంటుంది. ఇందులో ఆవకాయ అనమాట. లైక్ మనకి పరాటాను ఎలా సర్వ్ చేస్తారంటే ఆవకాయ, దాంతోపాటు గాజర్ మూలి ఆచారం అనమాట అది, దాంతోపాటు పెరుగు. నాకైతే పెరుగు కాంబినేషన్తో చాలా అంటే చాలా ఇష్టము. కొంతమంది దీంట్లోకి కర్రీ కూడా సర్వ్ చేస్తారు, నాకు అది అస్సలు నచ్చదనమాట. పెరుగు కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. ఎంతమందికి పరాటాలు పెరుగు కాంబినేషన్తో తినడం ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నేను జాబ్ చేస్తున్నప్పుడు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా లంచ్ బాక్స్ అదంతా తీసుకోలే తీసుకొని వెళ్ళలేదు అంటే కింద ఫస్ట్ ప్రిఫర్ చేసేదైతే పరాటా. అండ్ ఎప్పుడైనా నాకు లైట్గా తినాలనిపించినప్పుడు కూడా ఈ పరాటాను అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఒకటి ఎగ్ చపాతి, ఇంకొకటి పరాటా అనమాట.
మంచిగా మనము ఈ ఓలిగలకి ఎలా స్టఫ్ చేసుకుంటామో అలా స్టఫ్ చేసేసుకొని ఇంకా కాల్ చేసుకోవడమే. నేను స్టఫ్ చేసే స్టఫింగ్ ఏంటంటే మనము ఎక్కువ పెట్టినా కూడా తిక్కేటప్పుడు మొత్తం అంతా బయటకు వస్తుంది. సో కరెక్ట్గా పెట్టి ఇప్పుడు నేను చూపించాను కదా, అంటే ఫోల్డ్ చేసుకోవడం కూడా పెద్ద ఇబ్బంది అయితే ఏం కాదు. సో జస్ట్ నార్మల్గా రెండు వైపుల నుంచి పట్టేసుకొని మొత్తం చుట్టేసి చేసేసుకుంటే పరాటా అనేది రెడీ అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే పరాటాలు అయితే
ఇలా మంచిగా కట్ చేసేసుకొని పెరుగు వేసుకొని తిన్నాము అంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇలా డిన్నర్ చేసేసి బయటకు వెళ్ళి చెరుకు రసం అయితే తాగామన్నమాట. చెరుకు రసం తాగేసి కాసేపు వాకింగ్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి subscribe చేయండి. Bye friends.